నెల్లూరు నగరంలోని పొదలకూరు రోడ్డు సమీపంలో పరివార్ ఈటరీ హోటల్ నందు రంజాన్ పవిత్ర మాసాన్ని పురస్కరించుకుని హలీం స్టాల్ని ఏర్పాటు చేశారు. కావున నెల్లూరు ప్రజలంతా కూడా పరివార్ ఈటరీ హోటల్కు ఒకసారి విచ్చేసి హలీం రుచిని చూడవలసిందిగా పాత్రికేయుల సమావేశంలో కార్యనిర్వాహకులు మహమ్మద్ జై హుస్సేన్ తెలిపారు. రంజాన్ మాసము సందర్భముగా హలీమే కాకుండా shawarma, mutton haleem, chicken haleem, special chicken haleem తదితర ఐటమ్స్ ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో షేర్వాజ్, రియాజ్, పర్వదిన్, ఇమ్రాన్, భరత్, హోటల్ సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
వచ్చి పరివార్ ఈటరీ. ఇక్కడ మనం వచ్చి haleem, plus Chinese items, tandoori items, fried rices all multi cuisine లెవెల్లో మెయింటైన్ చేస్తాం. ఇంకా ఇన్ ఫ్యూచర్లో మనకు మందీస్, ఇంకా అనేవి ఇంకా అనేక రకమైన రావచ్చు, మిల్క్ షేక్స్, లస్సీస్, ఇంకా అన్ని మన కాడ అందుబాటులో ఉంటాయి.
రంజాన్ సందర్భంగా హలీం అనేది మీరు ఏమైనా స్పెషల్గా ఏమన్నా ఇక్కడ పెట్టడం జరిగిందా?
అవునండి, రంజాన్ సందర్భంగా మనం స్పెషల్గా మటన్ హలీం అనేది మనం ప్రారంభించడం లాస్ట్ ఇయర్ కూడా చేశాము, ప్లస్ ఈ ఇయర్ కూడా స్టార్ట్ చేశాము. ప్రతి మనిషికి అందుబాటులో, మరీ ఎక్కువ ప్రైసింగ్ కాకుండా మరీ తక్కువ కాకుండా అందుబాటులో ప్రైసింగ్.
ప్రైజెస్ విషయానికి వస్తే బయట వారి దగ్గర హలీంకి మీ వా మీ దగ్గర ఉన్న హలీంకి ఆ తేడా ఏంటండి?
మనం అనేది ప్యూర్ ఘీ, మటన్ ప్లస్ తదితరుగా ఇంగ్రీడియంట్స్ ఉంది కదా, మనం ఏ వన్ క్వాలిటీ మనమే పోయి చూసి, హైదరాబాద్లో మనమే పోయి చూసి తీసుకొని వచ్చాము. దాని వలన క్వాలిటీలో మాత్రం మనం కాంప్రమైజ్ అయ్యే విషయమే లేదు. ఇంకా ప్రైస్ విషయానికి వస్తే రీజనబుల్గా మన కాడ పర్ఫెక్ట్గా ఉంటుంది.
స్టార్టింగ్ హలీం కాస్ట్ మీ దగ్గర ఎంత వరకు ఉంది? ఎంత వరకు ఉంది?
మన మన కాడ ప్రస్తుతానికి అయితే త్రీ వేరియంట్స్ అనేది పెట్టి ఉన్నాము.
స్టార్టింగ్ ఎంత ఉంది?
ఫస్ట్ వేరియంట్ వచ్చి హలీం టూ ఫిఫ్టీ ఎంఎల్లో మనకు టూ హండ్రెడ్కి ఇస్తాము. ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్లో త్రీ సెవెంటీకి ఇస్తాము. దాంట్లో ఇంకోటి స్పెషల్ హలీం అనేది కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తాం. దాంట్లో మనం బాయిల్డ్ ఎగ్ ప్లస్ మనం వచ్చి ఇంకా chicken sixty five pieces mix చేసి ఇస్తున్నాము. దానికి కూడా బాగా వచ్చింది రెస్పాన్స్ అనేది.
దాని కాస్ట్ ఎంత ఉంటుందండి?
దాని కాస్ట్ అనేది మనకు రీజనబుల్, అది కూడా టూ సెవెంటీలో మనం పెట్టి ఉన్నాం.
టూ సెవెంటీలో ఉంటుంది. ఓకే, ఇంకొకటి ఇప్పుడు ఈ థర్టీ డేస్ ఉంది, ఒక పొద్దులు ఉంటాయి కదా, ఆ ఒక పొద్దుల ఉద్దేశంతో మీరు ఇంకా ఏమైనా వేరియంట్ గాను స్పెషల్ గాను ఐటమ్స్ చేసేదానికి అవకాశం ఏమైనా ఉందా?
ఉండొచ్చండి. మనం దాని ఇది ఫస్ట్ హలీం అనేది స్టార్ట్ చేసాము. ఇంకా వేరే షవర్మా కూడా ఉంది మన కాడ. షవర్మాలో కూడా ట్వెల్వ్ వెరైటీస్ అనేది పెట్టి షవర్మా మన కాడ వచ్చి స్టార్టింగ్ వన్ టెన్ రూపీస్ అండి రెగ్యులర్.
షవర్మా ప్రైస్ ఎంత ఉంటుందండి మన దగ్గర?
ఇక్కడ నుంచి మనకు దాదాపుగా టూ హండ్రెడ్ అండ్ సెవెంటీ వరకు ఉంది మనకు షవర్మా రేంజ్, దాని మిడ్ రేంజ్.
ప్రైజెస్ విషయానికి వస్తే వేరే షాప్స్తో కంపేర్ చేస్తే మీ దగ్గర చాలా తక్కువగా ఉన్నాయి. ఎలా సాధ్యమవుతుంది మీకు?
మనం అనేది మెయిన్గా క్వాలిటీ ప్లస్ మనకు క్వాంటిటీ అనేది మ్యాటర్ అండి. మనకు కస్టమర్ అనేది మన కస్టమర్ అట్టాగే మనకు అట్రాక్ట్ అయ్యారు. దాని వలన మన కస్టమర్ చాలా ఎక్కువగా ఉంటారు. దాని వలన మనకు ఒక మీడియం స్కేల్లో పోతుంది.
మీరు ఎప్పటి నుంచి ఈ సంస్థని రన్ చేస్తున్నారండి?
మనం వచ్చి మనకు ఇంకా చాలా ఉన్నాయండి. మనం వచ్చి దాదాపుగా ఈ హోటల్స్ ఫీల్డ్లో నైన్టీన్ ఎయిటీ ఫోర్ నుంచి ఉన్నాం. హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయ్యాము. ఇది ఈ బ్రాంచ్ అనేది ఫ్రెష్గా పెట్టి మనం ఫోర్ ఇయర్స్ అవుతుంది.
ఫోర్ ఇయర్స్ నుంచి.
లాస్ట్ ఒక టూ డేస్ బిఫోరే మనం యానివర్సరీ కూడా జరుపుకోవడం జరిగింది.
ఓకే, హలీం అయితే ప్రస్తుతానికి మీకు సేల్స్ ఎలా ఉంది?
హలీం అయితే అల్హమ్దుల్లా చాలా బాగుంది సేల్స్.
హైదరాబాద్ తర్వాత నెల్లూరే అని చెప్తున్నారు మీ దగ్గర, అది వాస్తవమా?
అదే ప్రజల అభిమానం అండి.
ఓకే అండి, మీ పేరండి?
నా పేరండి మొహమ్మద్ షేక్ అండి.
ఓకే అండి, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.